ప్రదోషకాలం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి? ప్రదోషకాలంలో శివపార్వతులు ఎక్కడుంటారు? ప్రదోషకాలంలో దేవతలందరూ శివాలయంలో ఉంటారా? ప్రదోషకాలానికి సంబంధించి కథ ఏ పురాణంలో ఉంది? అమృత మథనానికి ప్రదోషానికి ఏమిటి సంబంధం? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రదోషకాలానికి సంబంధించిన పురాణ గాథ ఒకటి శివపురాణంలో ఉంది. ఈ గాథ యుగాలకు పూర్వం జరిగింది. అమృతం సాధించడానికి పాలసముద్రాన్ని మథించాలని దేవదానవులు ఒప్పందానికి వచ్చారు. అమృతం తాగితే మృత్యువును జయించవచ్చునని ఇరుపక్షాలు భావించారు. ఈ క్రమంలో వారికి ఐరావతం, కామధేనువు, కల్పవృక్షం, లక్ష్మీదేవి వంటి వాటితో పాటుగా అమృతం కూడా వచ్చింది. అయితే వీటన్నింటికంటే ముందుగా హాలాహలం అనే విషం పాలసముద్రం నుంచి బయటకొచ్చింది. ఈ విషం వల్ల దేవదానవులు అల్లాడిపోయారు. అందరూ విగతజీవులవుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించమని అందరూ మహాదేవుడైన శివపరమాత్మను శరణు కోరారు. అభయమిచ్చిన మహాశివుడు విషాన్ని ఒక్కగుక్కలో తాగాడు. అయితే వెంటనే పార్వతీదేవి స్వామి గొంతు నుంచి విషం కిందకు దిగకుండా చేతులు అడ్డం పెట్టింది. విషం శివపరమాత్మ గొంతులోనే నిలబడిపోయింది. స్వామి హాలాహలాన్ని మింగి లోకాలను, జగత్తులోని అన్ని జీవులను కాపాడిన దివ్య భవ్య నవ్య సమయమే ప్రదోషకాలం. శివభక్తులైన దేవదానవ కిన్నెర కింపురుషులు, యక్ష గంధర్వ నాగలోకాలలోని జీవులందరూ స్వామి చుట్టూ చేరారు. కేవలం క్షణకాలం శివమాయ యావత్తు సృష్టిని ఆవరించింది. ఆ తరువాత మహాయోగనిష్ట నుంచి బయటకొచ్చాడు. అందరూ సంతోషించారు. ఉత్సవాన్ని నిర్వహించారు. అంతటి పవిత్ర కాలమే pradosham. అందుకే ప్రదోషకాలంలో శివభక్తులైన జగత్తులోని అందరూ శివపరివారంగా మారి స్వామి దగ్గరకు వచ్చి చేరుతారు. స్వామివారిని కీర్తిస్తుంటారు. ఆ సమయంలో పార్వతీపతి అత్యంత ప్రసన్నంగా ఉంటాడు. ఇంతటి పరమోత్కృష్ట సమయంలో స్వామిని దర్శించుకుంటే సర్వపాపాలు తొలగిపోతాయి. ఏది కావాలంటే దానిని అనుగ్రహిస్తుంటాడు.